గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఎన్ని పనులలో ఉన్నా దయచేసి కొంచెం సేపు దేవుని మాటలను వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను చదువుతున్నాను. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెయు, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. దేవుడు ఈ మాట ద్వారా మనందరితో మాట్లాడునుగాక. సహోదరులారా, మరి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు చేస్తున్నటువంటి మంచి వాగ్దానము, ఆయన మనలను ప్రేమిస్తాడట, ఆశీర్వదిస్తాడట, అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడట. వాస్తవానికి మరి ఈ మాట మరి ఇశ్రాయేలుల ప్రజలతో ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట. వారి పితరులకు దేవుడు వాగ్దానం చేసి ఉన్నారు. మరి వారైతే మంచి మార్గములో, దేవుని మార్గములో నడిచినట్లయితే వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారని ఇశ్రాయేలుల యొక్క పితరులతో ప్రభు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని మరలా ఇశ్రాయేలులకు జ్ఞాపకం చేస్తున్నాడు. పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. ఇశ్రాయేలుల యొక్క పితరులతో ప్రభు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని నెరవేర్పులోనికి తీసుకుని రావటానికి ప్రస్తుతము నివసిస్తున్నటువంటి ఇశ్రాయేలుల యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు దేవుని మార్గంలో నడవాలి, దేవుని యొక్క విధులలో నడవాలి, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడవాలి. అప్పుడే వారి పట్ల ఈ వాగ్దానాలు నెరవేర్చబడతాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. సహోదరులారా, మరి మన జీవితాల్లో కూడా మనము దేవుని యొక్క మార్గాన్ని అనుసరించి నడిచినట్లయితే, దేవునికి ఇష్టలుగా బ్రతికినట్లయితే, ఆయన యొక్క వాక్యానుసారంగా బ్రతికినట్లయితే మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. చాలామంది ఇలా అడుగుతూ ఉంటారు, మేము చాలా దినాల నుండి దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాము, దేవునికి బాగా కానుకలను ఇస్తూ ఉన్నాము, దేవుని సన్నిధిలో ఎంతో పరిచర్య చేస్తూ ఉన్నాము, కానీ మా జీవితాల్లో ఆశీర్వాదం కలగట్లేదు, మా జీవితాల్లో మేలు కలగట్లేదు అని చెప్పి. నేను అంటాను, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒక ప్రశ్న నిన్ను అడుగుతున్నాడు. అన్నీ చేస్తున్నావు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నావా? దేవుని యొక్క వాక్యము మరి నీ దేవుని ప్రేమించమని చెప్తుంది, నీ పొరుగువారిని ప్రేమించమని చెప్తుంది. కానీ మనం దేవుని సన్నిధికి వెళుతూ ఉంటాము, పరిచర్య చేస్తూ ఉంటాం, దేవునికి ఇస్తూ ఉంటాం. ఎట్ the same time మనము అందరినీ ఆడిపోసుకుంటూ ఉంటాం, అందరినీ తిట్టుకుంటాం. ప్రతి దినము కూడా మన శత్రువులను జ్ఞాపకం చేసుకొని శపిస్తూ ఉంటాము. దేవుని పిల్లలకు ఇది తగునా? దేవుని యొక్క వాక్యము ఏది చెప్తుందో దాని ప్రకారంగా మనము జీవించాలి. నిన్ను ద్వేషించే వారు ఉన్నారు, నీ శత్రువులు ఉన్నారు, నీవంటే పడని వారు ఉన్నారు. వారిని మాటి మాటికి మాటి మాటికి జ్ఞాపకం చేసుకొని సణుక్కుంటూ తిట్టుకుంటూ మరి శపించుకుంటూ ఉంటే అది వారికి ఎంత కీడు చేస్తుందో నాకు తెలియదు, కానీ మనకు మనకే కీడు చేస్తుంది. నేను అంటాను, కీడు చేయువానికి కీడే మూడుతుందని దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథంలో చెప్తుంది. ఒకవేళ నీ శత్రువు నీకు కీడు చేస్తూ ఉన్నాడు, కీడు చేస్తున్నప్పుడు వాడు చేస్తున్న కీడు వాడికే మూడుతుంది. మనము ఆ విషయంలో కలగ చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ మార్గాన్ని దేవునికి అప్పగించు, నీ శత్రువులను కూడా దేవునికి అప్పగించు, విడిచిపెట్టు. నీవు మాత్రం యథార్థమైన మార్గంలో నడుచుకుంటూ, దేవుని మార్గంలో నడుచుకుంటూ, అందరినీ ప్రేమించుకుంటూ, ఆ అంతా కూడా మన మార్గములో మరి సత్యమే, యథార్థతే ఉండాలి. మనము ఒకరిని దూషించుకుంటూ, ద్వేషించుకుంటూ, వారి కొరకు వీరి కొరకు మాట్లాడుకుంటూ చెత్తను మన హృదయంలో మరి పేరబెట్టుకునే వారిగా మనం ఉండకూడదండి. మనము స్వచ్ఛమైనటువంటి మనసుతో దేవుని ప్రేమిస్తే చాలు, ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరిస్తే చాలు. దేవుడు ఇక్కడ వాగ్దానం చేసినట్లుగా ఆయన నిన్ను ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. నిన్ను గూర్చి సణుక్కున్నవారు, గొణుక్కున్నవారు వారే సిగ్గుపడి అవమానపడి వెళ్ళిపోతూ ఉంటారు. ఉజ్జియా కాలంలోనంట ప్రజలంట దేవుని మార్గాన్ని మరి అనుసరించకుండా సొంత మార్గాలను, అనుకూలమైనటువంటి మార్గాలను ఎంచుకొని వెళ్ళిపోయినప్పుడు దేవుడే వారి కొరకు దిగివచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడిందంట.
సహోదరులారా, నేటి దినాల్లో కూడా మన సొంత మార్గాలు, మనము తీసుకున్న నిర్ణయాలు సత్యమైనవిగా, అవే చాలా యథార్థమైనవిగా కనబడతాయి. కానీ అవి తుదకు మనకు చాలా మరి విషాదాన్ని మిగులుస్తాయి. అందుకనే నేను అంటాను, మన మార్గాలు సత్యమైనవి కాదు, దేవుని యొక్క ఆజ్ఞలు విధులు సత్యమైనవి. వాటి ప్రకారముగా మనము జీవిస్తే చాలు. దేని యందు మనం సంతోషించాలి? నీవు యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను నెరవేర్చును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎవరో మనల్ని ప్రేమించట్లేదని, ఎవరో మనల్ని బాధ పెడుతున్నారని వారిని జ్ఞాపకం చేసుకుని కృంగిపోయేదానికంటే దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు అని ధైర్యం తెచ్చుకోండి. ఆయన మనలను ఆశీర్వదిస్తాడు అని నిబ్బరము కలిగి ఉండండి. ఆయన మనలను అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు అని నిరీక్షణను కలిగి ఉండండి. ఇట్టి నిరీక్షణ మీ జీవితాల్లో మీరు కలిగి ఉంటే చాలు, ఉన్నతమైన స్థాయికి ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడు. ఈ మాటలను మీరు నమ్మినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. సహోదరులారా, ప్రార్థన చేస్తున్నప్పుడు గంట సేపు వినినా దాని వలన ప్రయోజనం రాదు. నేనంటాను, ప్రార్థన నీకు వినబడుతున్నప్పుడు నీవు ఏ స్థలములో ఉన్నావో ఆ స్థలములో తల వంచి, సర్వోన్నతుడైన దేవుని ఎదుట తల వంచి మీ మార్గాన్ని దేవునికి అప్పగించుకోండి. ప్రభువా, నీ యొక్క ఆజ్ఞల ప్రకారం ఎంత నడుద్దామని ప్రయత్నం చేసినా లోకము మనుషులు నన్ను నడవనివ్వట్లేదు ప్రభా, నాకు కోపాన్ని రేపుతున్నారు ప్రభా అని మీ హృదయాల్లో వేదన ఉన్నట్లయితే అది ప్రభువుకు చెప్పండి. వాక్యం విన్ వినేటప్పుడు చాలామంది ఇలాగే అంటారు, అమ్మ మేము వాక్యాన్ని ప్రకారంగా నడవాలంటుంది, అందరినీ ప్రేమించాలని ఉంటుంది, కానీ ఆ మనుషుల యొక్క ప్రవర్తన మమ్మలను ప్రేమించేటట్లుగా ఉండనివ్వట్లేదు అని చెప్పి అది కూడా మనము దేవునికి అప్పగించుకోవాలి. దేవుని సహాయం తప్పకుండా మనకు అందుతుంది. దేవుడు నీ మనసును బట్టే నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు కదా. అందుకనే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలను చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభువా. ఎందరైతే ఈ మాటలను ఆసక్తిగా ఆలకించారో వారందరినీ దీవించు ప్రభువా, వారందరినీ ఆశీర్వదించు ప్రభువా. వారి హృదయాల్లో ఉన్న బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అయా మనుషులుగా ప్రక్కన ఉన్నటువంటి వారికి తెలియకపోవచ్చు, మాకు తెలియకపోవచ్చు. దేవా, వారి సమయంలో వారి మార్గాన్ని నీకు చూపిస్తున్నారు, నీకు అప్పగిస్తున్నారు నాయన. వారు నడవలేక నిరాశలో ఉన్నారు ప్రభా, అందరి చేత ద్వేషించబడుతున్న ఆయన ఏ ఒక్కరు ప్రేమను నాయన పొందుకోలేనటువంటి పరిస్థితుల్లో బిడ్డలు ఉంటుండగా అయ్యా అట్టి వారి జీవితాల్లో మీరు బలమైన కార్యాలను మీరు జరిగించండి అయ్యా. వారికి మీరు సహాయమును పంపించండి. నిన్ను ప్రేమిస్తాను అన్నావు, ఆశీర్వదిస్తాను అన్నావు, అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాను అన్నావు ప్రభువా. ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందటానికి మొదట నీ ఆజ్ఞలను విధులను అనుసరించి మేము నడుచుటకు మాకు కృప చూపించండి, జ్ఞానాన్ని ప్రసాదించండి.
నాయన ఎందరైతే ఈ ఉదయకాల సమయంలోనైనా నూతన ప్రయత్నాలను మొదలు పెడుతూ ఉన్నారు, ప్రయాణాలను మొదలు పెడుతూ ఉన్నారు, వారి ప్రతి మార్గములో వారు చేస్తున్న ప్రయత్నాలలో మీరు తోడుగా ఉండి గొప్ప జయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దినమంతా వారికి ఆశీర్వాదకరంగా మేలుకరంగా చేయండి. మా ప్రార్థన అవసరతలను కోరిన ప్రతి బిడ్డలను కూడా పేరు పేరున నీ హస్తాల్లో పెట్టుకుంటున్నాను ప్రభా. ఈ దినమంతా నీ ప్రసన్నతను మాకు తోడుగా ఉంచి మా బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారందరినీ రక్షించండి. మా ప్రాంతాలను రక్షించండి. దేవా నీకు వందనాలు. నీ రాకడలో ఎత్తబడే గుంపులో మేమందరం ఉండుటకు సహాయమును చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.